రోహిత్ శర్మని ముంబై ఇండియన్స్ జట్టు కెప్టెన్సీ నుంచి తప్పించినప్పటి నుంచి రోహిత్ శర్మపై అభిమానులు పెరిగిపోయారు. అదే సమయంలో హార్దిక్ పాండ్యాకు విమర్శలు పెరిగిపోయాయి. ముఖ్యంగా ముంబై జట్టు ఓడిపోవాలి, కానీ రోహిత్ మాత్రమే గెలవాలి అన్న నినాదానికి అభిమానులు వచ్చేసారు. అయితే ఇక మైదానంలో చాలా దారుణంగా హార్దిక్ పాండ్యాని ట్రోల్ చేయడం మొదలుపెట్టారు. కొంతమందికి అది బాగానే ఉన్నప్పటికీ కూడా తను కూడా ఒక ఆటగాడిని మర్చిపోద్దు అంటూ చాలామంది క్రికెట్ ఆటగాళ్ళు, దిగ్గజాలు అందరూ కూడా ఎక్కువగా ఆయన్ని సపోర్ట్ చేయడం జరిగింది. అయితే ఇక ఈ రోజు కూడా అదే ఒక పరిస్థితి. అంటే నిన్నటి మ్యాచ్లో ఇలాంటి పరిస్థితి ఒకటి ఎదుర్కొన్నారు. అదేంటి అంటే రోహిత్ శర్మ, రింకు సింగ్తో పాటుగా మరికొంతమంది ఆటగాళ్ళు కూర్చుని మాట్లాడుకుంటూ ఉన్నారు. ఆ సమయంలో హార్దిక్ పాండ్యా పైకి వెళ్తున్న సమయంలో అందరూ కూడా అక్కడున్న జనాలు కొంతమంది ట్రోల్ చేయడం మొదలుపెట్టారు. నువ్వు కెప్టెన్సీ నుంచి ఎందుకు పక్కకు తప్పుకోవట్లేదు అంటూ అక్కడ ఎద్దేవా చేయడం మొదలుపెట్టారు. అది చూసిన రింకు సింగ్ కాస్త ఆ జనాల్ని ఆపే ప్రయత్నం చేశాడు. మీరు చేస్తున్నది కరెక్ట్ కాదు అంటూ అక్కడ చెప్పడం జరిగింది. మొత్తానికైతే మాత్రం గమనించాల్సిన విషయం ఏంటి అంటే రింకు సింగ్ చాటుకున్న ఒక గొప్ప మనసు అందరినీ కూడా ఆశ్చర్యపరిచింది. ఆ యువ ఆటగాడికి ఉన్న జ్ఞానం అక్కడున్న జనాలకు ఎందుకు లేదో అర్థం కావడం లేదు అంటూ బాధపడ్డారు.